హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ పనసకాయ ఎలా కట్ చేసుకోవాలి, అందులోని తొడలు ఎలా తీయాలో చూపిస్తానండి మీకు. పక్కన అక్కోళ్ళు అయితే పనసకాయ తీసుకొని వచ్చారు. నిన్న వెళ్ళే లోపలైతే కట్ చేసేస్తున్నారు. ఈసూరు తెచ్చినప్పుడైతే ఫస్ట్ నుంచి కట్ చేసేటప్పటి నుంచి అయితే చూపిస్తానండి కాయని ఎలా కట్ చేయాలనేసి అయితే. చూడండి, ఇప్పుడైతే అలాగా ఒక్కొక్క తొడలైతే నీట్గా తీస్తూ ఉన్నాడు. సైడ్ అయితే నూనె పెట్టుకున్నాడండి గిన్నెలో. అదైతే నాకు ఎందుకు గిన్నెలో నూనె ఉందో నాకైతే అర్థం కాలేదు. మేము ఎప్పుడు పనసకాయ ఎట్ట కట్ చేయాలో అయితే తెలియదు మాకు. నేను అడుగుతున్నాను అది ఎందుకు గిన్నెలో నూనె అయితే పెట్టుకున్నావు అని అనేసి. అది షాక్కి చేతులకు పూసుకుంటే కాయ అయితే కొంచెం జోంగా ఉంటుంది, జిగుడు జిగుడుగా ఉంటుంది అక్క. అట్టా చేతులకు అతుక్కోకుండా షాక్ అతుక్కోకుండా అయితే తొడలు అయితే నీట్గా వచ్చేస్తాయి అని అయితే చెప్తున్నాడు తమ్ముడు. చూడండి, అది పూసిన దానివల్ల అయితే తొడలు అయితే నీట్గా అయితే వచ్చేస్తూ ఉన్నాయి. మేము ఎప్పుడు పనసకాయ తిని టేస్ట్ చూసింది అయితే ఎప్పుడు లేదండి. ఇదే ఫస్ట్ టైం అయితే మేము పనసకాయ కట్ చేసేది కానీ చూస్తున్నాము. చూడండి, ఇదైతే రాజంపేట నుంచి తీసుకొని వచ్చారండి అక్కోళ్ళు. అక్కోళ్ళు రాజంపేట, అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చారు. అటు సైడు రాజంపేటలో పనస తోటలు ఉన్నాయంట, అక్కడ తక్కువ అనేసి అంత దూరం నుంచి అయితే తీసుకొని వచ్చారు. మనకి ఇక్కడైతే పనసకాయ 400 అట్టయితే ఉందండి. ఇక్కడ తెచ్చి తీసుకొని వచ్చే లోపల బాగా అయితే మాగిపోయింది పండు. వాసన అయితే సూపర్గా గుమ్మగుమ్మలాడిపోతుందండి వాసన అయితే. చూడండి ఎంత నీట్గా అయితే తీస్తున్నాడో. ఇవన్నీ తీసినట్టు పక్కన పెడతా ఉన్నాడు ఇట్టయితే. ఇప్పటికైతే సగం తీసాడండి. ఆ విధంగా కొంచెం కొంచెం షాక్ అయితే ఆయిల్ పోసుకుంటూ కట్ చేస్తూ ఉన్నాడు. అంటే ఒక్కొక్క తొడలు తీసే లోపల కొంచెం లేట్ అవుతుంది. ఓపికగా ఉండాలండి. తినేది ఎంతసేపు, నిమిషానికైతే తినేస్తాము. కానీ వీటిని కట్ చేయాలంటే చాలా అంటే చాలా ఓపిక తెచ్చుకోవాలి. మరి మనము అంత ఓపికగా కూర్చొని ఒక 2 గంటల పైనే పడుతుందండి కాయ తీసే లోపల. నడువులతో కూడా నొప్పులు చేసేస్తున్నాయి. చూడండి, అలాగైతే నీట్గా ఒక్కొక్క తొళ్ళ తీసుకుంటూ ఆ తొళ్ళకున్న పొట్టు మొత్తం తీసేస్తున్నాడు. అవి తీసేసినాక ఇప్పుడైతే చూడండి తొళ్ళలో ఆ చెత్త అలా కట్ చేసేసాక అయితే నీట్గా ఒక్కొక్క తొళ్ళ అయితే వచ్చేస్తుంది కట్ చేసుకునే దానికైతే. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇప్పుడు దానికి ఉన్న చెత్త అయితే అలాగైతే తీసుకునేసి వచ్చండి. ముందు పైన ఉన్న చెత్త అయితే కట్ చేసేసుకునేసామంటే తొడలు అయితే చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. తెలియని వాళ్ళు కూడా ఇలాగ చూసి నేర్చుకోండి వచ్చండి పనసకాయ ఎలా కట్ చేయాలో. చూడండి గింజలు అయితే చూపించాడు. వీటిని ఉడకబెట్టుకొని తినచ్చు, తాళింపు కూడా చేసుకోవచ్చంట. తాలింపు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే చెప్తుంది అక్క. చేసి కూడా అవన్నీ గింజలు కొన్ని తీసి పెట్టి అయితే తాళింపు అయితే చేసి పెట్టింది. టేస్ట్ గింజల టేస్ట్ కూడా బాగున్నాయి.
చూడండి ఎంత నీట్గా అయితే కట్ చేసి పెడతా ఉన్నాడో. ఫుడ్ అయితే తింటా అటు ఇటు తిరుగుతుంది. దాంట్లో సగం చెత్త ఎక్కువగా ఉందండి, చెత్త. చూడండి, అదైతే బిర్యానీలోకి అయితే వేసుకోవచ్చు అనేసి అయితే చెప్తున్నాడు. మేమైతే కామెడీ పెడతా కట్ చేస్తున్నాము. చూడక్క టేస్ట్ అయితే ఒక తళ్ళనేసి ఇచ్చాడు నాకు. టేస్ట్ అయితే చేశానండి. టేస్ట్ అయితే బాగుందండి, సూపర్గా అయితే ఉంది. అంటే ఎట్టుంటుందో ఏమో అని అనుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చాలా అంటే తీయగా ఉందండి, తీపి ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎక్కువ మాగిపోవడం వల్ల ఏమో చాలా తీయగా ఉంది పనస తళ్ళు అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో తళ్ళు అయితే. ఆ గింజలు పారేస్తానంటే వద్దులే ఉడకేసుకుంటాము అని అనేసి అయితే అంటుంది అక్క. చూడండి ఇప్పుడు చూపిస్తాను అక్క, ఇందాక ఎట్ట కట్ చేశాను అని చెప్తున్నాడు. చేతుల కాలు అయితే పూసుకోవాలంట. పూసుకునేసి కొద్దిగా షాక్ కూడా పూసుకోవాలక్క. పూసుకుంటే తొడలు నీట్గా అయితే వచ్చేస్తాయని అయితే చెప్తున్నాడు. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్టుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము ముందైతే మేమైతే ఉంటాను. ఎలాంటి వీడియోలు తీసి పెట్టాలో కామెంట్లు అయితే పెట్టండి. చూడండి తొడలు అయితే ఎలా వస్తున్నాయి. మీరు ఇప్పుడే పనసకాయ తెచ్చుకొని తినేయాలనిపిస్తుందా తొడలు అయితే? అయితే ఆలస్యం చేస్తున్నారు ఎందుకు, తొడలు తెచ్చుకొని అయితే తినేసేయండి. చూడండి తొడలు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. బాయ్ ఫ్రెండ్స్, మరైతే ఉంటాను. Bye bye bye.